హాయ్ అండి, నమస్తే. ఆ, మీరు చూస్తున్నది మహోగనీ ప్లాంటేషన్ ఇన్ మనపొలం టూ, సిర్గాపూర్ అండి. సిర్గాపూర్ విలేజ్, సిర్గాపూర్ మండల్, లోటస్ వారి మనపొలంలో ఇప్పుడు మనం లైవ్ వీడియో అన్నది చూడటం జరుగుతుంది. సో ప్రతి ప్లాట్లోని అరవై మహోగనీ మొక్కలు అన్నది ఇక్కడ వేయటం జరిగింది. సో డ్రిప్ ఇరిగేషన్తో పాటు ఇది మీరు కనిపిస్తున్నది drip irrigation. So drip ఇరిగేషన్తో పాటు ఈ మహోగనీ చెట్లు మనకి రెండు సంవత్సరాల్లో ఎనిమిది అడుగులు ఎత్తులో పెరుగుతాయండి. ఇవన్నీ just six months baby plants ఇవి. సో టూ ఇయర్స్లోనే ఇవి ఎయిట్ ఫీట్ హైట్ వస్తుందండి. సో <clears throat> మంచి నేల, ఆ, భూమి కూడా నల్లరేగడి మట్టి, సో బంగారం లాంటి భూమి. సో పంటలు చాలా బాగా పండుతాయి. సో మహోగనీ మొక్కలతో పాటు మధ్యలో మనకి గోవా, మ్యాంగో, కోకోనట్, ప్రతి ప్లాట్ ఓనర్కి కూడా నాలుగు కోకోనట్ మొక్కలు అన్నది వేయటం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కోకోనట్, తర్వాత జామున్. ఇది ఇంటర్నల్ రోడ్ అండి. సో అటు ఇటు కూడా మొత్తం మొత్తం ఉన్నటువంటి ఈ వెంచర్లో మనం ప్లాంటేషన్ కంప్లీట్ చేయడం జరిగింది along with drip irrigation. So water scarcity అస్సలు లేదు. సో ఇది జామున్, అప్పుడే పిందెలు కూడా కాయటం మొదలుపెట్టింది. సో ఇవన్నీ హైబ్రిడ్ వెరైటీ అండి. ఇది మ్యాంగో, ఇది కోకోనట్, ఇది అంజీర్, అంజీర్ డ్రై ఫ్రూట్ అండి. ఇదంతా కూడా మీకు కనిపిస్తుందంతా కూడా మహోగనీ ప్లాంటేషన్. సో ఇచ్చిన మాట ప్రకారం మేము మా ప్రతి కస్టమర్కి కంపల్సరీగా ఈ మొక్కలు వేసి పన్నెండు సంవత్సరాలు లీజ్ తీసుకున్నంత కాలం మేమే దీని యొక్క మెయింటెనెన్స్ అంతా మేమే చూసుకుని ఈ పంట మీద వచ్చే ఆదాయాన్ని మొత్తం కస్టమర్కి ఫిఫ్టీ పర్సెంట్ కస్టమర్కి ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీకి ఉంటుందండి. సో మీరు ఈ విధంగా అన్నీ చూడొచ్చు. ఇంటర్నల్ రోడ్స్ కానీ ఫెన్సింగ్ కానీ, మెయిన్ ఎంట్రన్స్ అక్కడ మీకు కనిపిస్తుంది రోడ్డు మీద. సో అది మెయిన్ ఎంట్రన్స్, అది సైట్ ఆఫీస్ అండి. సో ఇవన్నీ కస్టమర్స్ వచ్చి చూసుకుని వెంటనే చాలా ఇంప్రెస్ అయ్యి, అంటే ఇంత త్వరగా చేస్తామని మేము అనుకోలేదు అన్న ఫీడ్బ్యాక్ అయితే కస్టమర్స్ దగ్గర నుంచి మాకు వచ్చింది. సో మేము ఇచ్చిన మాట ప్రకారం కంపల్సరీగా ఈ ప్లాంటేషన్స్ అవన్నీ చేసి మేము వాళ్ళు ఈ ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో సకుటుంబంగా వచ్చి టైం స్పెండ్ చేసుకుని వాళ్ళ భూమిలో పంటని వాళ్ళ కళ్ళారా చూసుకుని దీనికి వచ్చినటువంటి కాయలు ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకోవచ్చు. ఎదురుండా మీకు కనిపిస్తుంది నల్లవాగు అండి, నల్లవాగు రివరు. The August నెలలో మనకి పై వరకు వాటర్ వచ్చేస్తుంది మొత్తం.
సో ఇక్కడ ఫెన్సింగ్ వర్క్ కూడా జరుగుతుంది. లేబర్ మీకు కనిపిస్తున్నారు, ఫెన్సింగ్ వర్క్ జరుగుతుంది. సో ఈ విధంగా ఇదంతా మన పొలం టు సిర్గాపూర్. సో మీరు కూడా ఒకసారి వచ్చి చూసుకోండి. చూసి మీకు నచ్చితే మీరు వెంటనే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు ఇచ్చినటువంటి ఏకైక మన లోటస్ వారి మన పొలం అండి. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ పింగ్ మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అధిక లాభాల్ని మీరే పొందండి. Thank you.